ఆహా, మళ్ళీ నీ నడుములోని మడతలు చూస్తుంటే నొక్కాలనిపిస్తుంది.
వద్దు నరసింహ, కిచెన్లో పాలు పెట్టొచ్చాను, పొంగిపోతాయి.
పొంగేది పాలు కాదే, నీలోని పరువాలు.
రే నరసింహ, నరసింహ!
బా, ఈడొకడు, వాడు నొక్కడు, నన్ను నొక్కనివ్వడు. వస్తున్నా సార్. అరే నరసింహ కాదు, నరసింహ, నరసింహ నాయుడు. ఎంతో కాలం వేట కొడవళ్లతో, నాటు బాంబులతో ఆడుకుని ఆడుకుని బోరు కొట్టి విసిగి వేసారి చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ చేరా.
నీ డైలాగులు ఆపి కొత్తగా జాయిన్ అయిన పియ్యని పిలుస్తావా?
సరే.
వీడు చేసే పని తక్కువ, కొట్టే పోజు ఎక్కువ.
Yes sir.
ఆ రజిత, ఆ సిమెంటు, ఐరన్, మిగతా కన్స్ట్రక్షన్ మెటీరియల్ అన్నీ అర్జెంటుగా కావాలన్నాను.
సార్,
లెటర్ స్టెప్ చేయించావా?
అన్నీ చేయించాను సార్.
గుడ్.
మీరు సైన్ చేస్తే డిస్పాచ్ చేస్తాను.
అర్జెంటుగా డిస్పాచ్ చేయించు.
అలాగే సార్. ఎవరయ్యా నువ్వు?
I'm Krishna from East Godavari.
పేరు కృష్ణ అయితే మాత్రం కృష్ణ ఎక్స్ప్రెస్ లో గుద్దుకోవాలా?
ఎవరయ్యా నువ్వు? ఆఫీసులో ఏమిటి romancing?
అయ్యో,
I'm Krishna from East Godavari district.
ఆహా,
ఇవిగోండి నా అపాయింట్మెంట్ ఆర్డర్స్.
ఇంత ఫాస్ట్గా వచ్చేవాడు ఆఫీసులో కాదు, మిలిటరీలో జాయిన్ అవ్వాల్సింది. పద, నీ సీటు చూపిస్తాను.
పదండి.
నాతో రండి. ఇదిగో ఇదే మీ సీటు.
ఓకే, Thank you.
హ్యాపీగా కూర్చుని పని చేసుకోండి.
తాతయ్య, అమ్మమ్మ, మీ ఆశీర్వాదం నాకు ఫలించింది. రావుకాలం రాకముందే జాయిన్ అయిపోయాను. ఏడుకొండలవాడ వెంకటరమణ, మీరు నన్ను ఆశీర్వదించండి. అమ్మయ్యా. Right, okay.
అద్దెలు దొరకడం చాలా కష్టం.
టూలెట్ బోర్డ్స్ ఉండవా?
అద్దెలు దొరకడం కష్టం ఇక్కడ.
అదంతా నాకు తెలీదు, ముందు నాకే ఇల్లు చూపించు.
చూపిస్తా.
ముందు నాకు చూపించు.
ముందు నాకే, ముందు నాకు.
ముందు నాకు.
అబ్బా, పోట్లాడుకోకండి, చూపిస్తాగా.
అరే ముందు నాకంటే.
అదిగో టూలెట్. హలో, నమస్తే అండి.
నమస్తే అండి.
అద్దెకి ఇల్లు కావాలి.
ఇస్తాం. అద్దె 5,000, 5 నెలల advance, current bill separate, water bill separate, maintenance separate అండి. అవును, వాళ్ళిద్దరూ భార్యాభర్తలేగా?
సపరేట్.
సారీ అండి, బ్యాచిలర్స్కి ఇవ్వం.
చాలా సంతోషం. పదండి.
ఈ ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది.
మీరు కూడా బాగా నచ్చారండి.
అడ్వాన్స్ ఇమ్మంటారా?
అడ్వాన్సు.
ఏంటి ఆడపిల్ల కనబడగానే అడ్వాన్స్ అయిపోతున్నా? ఇల్లు లేదు గిల్లు లేదు, పోమా.
పాపం ఆడపిల్ల ఎక్కడ పోతుంది, నీ చెల్లెలాంటిది.
ఏంటి ఏంటి నువ్వు సొల్లు కచ్చుకుంటున్నావేంటి? వంటింట్లో వంట చేయడం మానేసి ఇక్కడ ఎదవేస్తాలేంటి?
నన్ను.
ఏం చేద్దాం?
వాడిని లోపలికి తీసుకెళ్లి ఉతుకుతుంది, మనం వేరే చూసుకుందాం పద.
ఓకే.
రండి రండి రండి.
వచ్చేసాం.
ఇల్లు చాలా బాగుంది.
అవునవును.
నేను బాగాలేనా?
మీరు బాగున్నారు అనుకోండి.
అయితే నైట్ అంతా ఉంటారా?
నైట్ ఎంతనా?
ఒక్క రాత్రే కర్మ, 3 సంవత్సరాలు ఉంటాడు.
3 సంవత్సరాలా? నేను 3 రాత్రులు అనుకున్నాను.
3 రాత్రులా అంటే అబ్బా, అసలు మీకు ఇల్లు చూడడం నా వల్ల కాదు. ఇది మీ వంద, ఇది మీ వంద.
Narasimha please, Narasimha please please, ఎలాగైనా నాకు ఇల్లు చూపించు Narasimha.
Narasimha please, please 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 Narasimha. నువ్వే ఇలా అంటే అలా? మనసుంటే మార్గం ఉంటుంది.
మనసుంటే మార్గం ఉంటుందా? ఆనంద నిలయం అనే ఒక ఇల్లుంది. ఒక కండిషన్ మీద ఆ ఇంట్లో పోర్షన్ ఇప్పిస్తాను. కాకపోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా నటించాలి.
ఓకే బాబు, ఇంటి కోసం నటిస్తాను.
Very good. Hello, ఆడపిల్ల ఒప్పుకుంది. How about you?
అమ్మో, నా వల్ల కాదు.
సిగ్గులేదు, ఆడపిల్ల ఒప్పుకుందని చెప్తున్నా కదయ్యా.
అయితే నాకు ఓకే. ఆ ఆనంద నిలయం గురించి ఒకసారి చెప్పు.
ఆనంద నిలయం అంటే పెద్ద హౌస్. ఆ ఇంటి ఓనరు పేరు అనసూయమ్మ గారు. మనిషి చూడటానికి గంభీరంగా ఉంటుందే కాని ఆమె మనసు వెన్న. వీరి పేరు ఈస్టు వెస్టు. ఆ ఇంటికి వంటవాడు, పనివాడు అన్నీ వాడే. ఈ పక్క పోర్షన్లోని జంట కళ్యాణి రవితేజ. ఒకరిది డే డ్యూటీ అయితే మరొకరిది నైట్ డ్యూటీ. దాని పక్క పోర్షన్లోని జంట గజం గుండు. భార్య పేరు చెప్తే గుండుకు దడ. ఎప్పుడైనా మందెక్కువై గుండు రెచ్చిపోతే భార్య గజం వాడికి కోటింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు చూస్తున్న ఆ పోర్షన్లో ఇద్దరు పిల్లలతో ఉన్నావిడ పేరు మహాలక్ష్మి. ఇంటికి దీపం ఇల్లాలు టైపు. ఆవిడ మొగుడు ఇప్పుడు అక్కడ లేడు,
మరి ఎక్కడున్నాడు?
మీ ముందున్నాడు.
నువ్వేనా?
ఆ పోతే మీరిద్దరూ భార్యాభర్తలుగా చేయడానికి రెడీ అయితే అనసూయమ్మ గారికి అడ్వాన్స్ ఇద్దాం.
అయితే పదా.
పదండి.
చూడటానికి సీతారాముల్లా లక్షణంగా ఉన్నారు. ముహూర్తం బాగుంది, మీరు మీ పోర్షన్కి వెళ్ళిపోండి.
రండి సార్, రండి రండి.
వెళ్తున్నాం.
ఆ సూట్ కేసులో ఇవ్వండి.
ఆగండి, ఏమయ్యా, అసలు నీకు బుద్ధుందా?
ఏంటమ్మా వీళ్ళిద్దరు సీతారాములా కాకుండా రాధాకృష్ణులా కనబడుతున్నారా?
కొత్త దంపతులు కొత్తగా ఇంటికి వస్తున్నారు, హారతిచ్చి లోపలికి తీసుకువెళ్లాలని తెలీదా?
నేను హారతి ఇవ్వాలా?
అబ్బా నువ్వు కాదులేవయ్యా, రామ్మా.
చూడు, తలుపులు తెరిచున్నంత వరకే మనిద్దరం మొగుడు పెళ్ళాలం.
నేను అదే చెప్తున్నాను, తలుపులేసినాక మన ఇద్దరికి ఏ సంబంధం లేదు.
అమ్మ తస్సదయ్యా, అంటే వీళ్ళిద్దరు మొగుడు పిల్లలు కాదన్నమాట.
అలా అయితే నువ్వు ఇంకో ఇల్లు చూసుకో.
నాకేం కర్మ పట్టింది? నేను పెళ్ళాంగా నటించబట్టే నీకిల్లు దొరికింది.
నేను మొగుడుగా నటించబట్టే నీకు ఇల్లు దొరికింది.
అర్జెంటుగా ఇసి అమ్మగారు చెప్పియాలి. ఇలా తస్సదయ్యా.
కృష్ణ గారు, కృష్ణ గారు.
ఏం నరసింహ ఈ టైంలో వచ్చావు?
రావాల్సిన టైంలోనే వచ్చాను. ఆ ఈస్ట్ వెస్ట్ కాడికి మీరిద్దరు మొగుడు పిల్లలు కాదని తెలిసిపోయింది. అనసూయమ్మ గారిని తీసుకురావడానికి వెళ్ళాడు. ముందు వెళ్ళి ఆ అమ్మాయి పక్కన పడుకోవయ్యా బాబు.
నేనా? అమ్మో,
ఇదేమిటిది, మంచాలు రెండు ఎడంగా ఉన్నాయి.
ఏమైంది?
ఆ ఈస్ట్ వెస్ట్ గారు ఆల్రెడీ రహస్యాన్ని కనిపెట్టి అనసూయమ్మ గారిని ఏ నిమిషాన్నా తీసుకుని రావచ్చు.
అయ్యో,
నువ్వు ఇట్రా.
రస్తమ్మా నువ్వు ఇట్రా, రామ్మా చెప్తాను. కృష్ణ గారు పట్టండి. రస్తమ్మ ఇక్కడ పడుకో, పడుకో అమ్మా, పడుకోండి పడుకోండి.
సరే.
కృష్ణ గారు మీరు అక్కడ పడుకోండి. కొంచెం దగ్గర రండి. కృష్ణ గారు హ్యాండ్ అలా వెయ్యండి. అది ఇప్పుడు లెగ్గు ఇక్కడ
అమ్మో, కాలు కూడానా?
తప్పదమ్మా.
రండి అమ్మగారు.
ఎంత ముద్దుగున్నావో తెలుసా?
నిన్ను
ఏమండి, మన ఇంటి ఓనర్ లేరు, అనసూయమ్మ గారు, ఆవిడ చాలా మంచివారండి.
మంచిదంటే దేవత.
మనకి బాబు పుడితే అన్వేషణ పేరు పెట్టుకుందామండి.
అమ్మాయి పుడితే అనసూయ అని పేరు పెట్టుకుందాం. నిన్ను చూస్తుంటే కోనసీమలో కోతకొచ్చిన పంట చేను గుర్తుకొస్తుంది.
అయితే పంట చేను కోతకొచ్చిందన్నమాట.
Good morning sir.
రావయ్యా కృష్ణ.
ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి సార్.
అమ్మో, ఈ పేపర్స్ మీద నేను సైన్ చేస్తే చస్తాను.
అన్నీ చెక్ చేశాను సార్, ఎవ్రీథింగ్ ఓకే.
అయినా సరేనయ్యా,
అదేం సార్, మీరు మాకు బాస్ కదా.
నేను మీకు బాసునే, కానీ నాకు బాసు మా ఆవిడ. ఈ పేపర్స్ మీద ఆవిడే సైన్ చేయాలి, ఇంటికెళ్ళి చేయించు.
అలాగే సార్.
షూర్, రేపు ఈవినింగ్ పార్టీలో కలుద్దాం. Okay, bye.
Good evening madam.
Good evening. ఏం కావాలి? కూర్చోండి.
Thank you madam.
చెప్పండి.
ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టాలి.
వావ్, కొత్త వాడివైనా నీ పెర్ఫార్మెన్స్ నాకు చాలా బాగా నచ్చింది. Congrats.
Thank you madam.
Humpty Dumpty sat in a wall, Humpty Dumpty sat in a wall, Humpty నా ఇష్టం, నేను ఇలాగే చదువుతాను.
మెల్లగా చదువుకో.
Humpty Dumpty sat in a wall, Humpty Dumpty sat in a wall, Humpty. అమ్మా!
అబ్బబ్బబ్బా, ఏంట్రా మీ గొడవ?
చూడు, తమ్ముడు కొడుతున్నాడు.
అల్లరి చేయకండి, నాన్నగారు పడుకున్నారు, మీరు పడుకోండి, పొద్దున్నే చదువుదురు గాని.
రోజు చదువుకోమంటావు, ఈవేళంటి పడుకోమంటున్నావు?
ఉదయాన్నే లేపుతాను కదా, అప్పుడు చదువుకుందరు గాని. నిన్నేరా, పడుకో. ఏవేవో కోరికలు ఎదలో జుమ్మని అంటున్నవి. ఏవండి ఏవండి, అప్పుడే నిద్ర ఏంటండి?
అబ్బా, ఒంట్లో బాగాలేదు ఈరోజు, అక్కడ పడుకోవే.
లేవండి. ఈరోజు ఏం కర్మ, రోజు అక్కడేగా పడుకునేది.
అబ్బా అబ్బా,
ఒంట్లో బాలేదంటే ఒంట్లో బాలేదు, దాని దగ్గరికి వెళ్ళి పడుకోవడానికి మాత్రం ఒంట్లో బాగుంటుంది. అవునులేండి, ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత నా అందం మీకెందుకు నచ్చుతుంది?
అబ్బా,
బాగా నిద్రపోండి.
మళ్ళీ ఈ చీరలో సిమ్రాన్ లాగున్నావే.
వదులు నరసింహ, ఎవరైనా వస్తారేమో.
మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు, నువ్వే కావాలి. నా మనసంతా నువ్వే, నువ్వే, నువ్వే. నువ్వు లేక నేను లేను. నువ్వు నేను లీలామోహన్ సెంటర్లో కలుసుకోవాలని. మల్లీశ్వరి చిరునవ్వుతూ నీ రాక కోసం ఎదురు చూస్తాడే ఈ నరసింహ.
దొంగ రాస్కల్, స్టూపిడ్, ఇడియట్, టాపు లేచిపోద్దిరా. ఎరా, ఆఫీసులో బుద్ధిగా పనిచేసుకోమంటే సినిమా టైటిల్స్తో లవ్ ఆట ఆడుకుంటారా? ఇంకోసారి ఇలా చూశానంటే శుభం కార్డు పడిపోతుంది, అర్థమైందా?
అర్థమైంది సార్. ఈ నరసింహకు ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
నువ్వేంటే కాఫీ పెట్టమంటే కత్రినా కైఫ్లా కట్టింగులు ఇస్తున్నావు, కొట్టానంటే కోటిలో వెళ్ళి పడతావు. ఎలా అంటే ఎక్కడికి?
కిచెన్లోకి.
కిచెన్ అటు కాదు, ఇటు. ఎవడన్నా చూస్తే ఇది కన్స్ట్రక్షన్ కంపెనీ అనుకోడు. ఆఫీస్ అంటే ఆట అయిపోయింది అందరికైనా.
ఏంట్రా చూస్తున్నావు?
లోపల వాళ్ళిద్దరు ఏం చేసుకుంటున్నారు సూత్రాను.
పరాయి వాళ్ళ పడగదిలో చూడకూడదని తెలియదా?
అది కాదు, ఇంతకీ వాళ్ళిద్దరు భార్యాభర్తల కాదన్న డౌట్.
అమలకు నాగార్జున ఏమవుతాడు?
భర్త.
జీవితకు రాజశేఖర్ ఏమవుతాడు?
భర్తే.
వాళ్ళిద్దరూ భార్యాభర్తలైనప్పుడు వీళ్ళిద్దరూ భార్యాభర్తలే. ఇప్పుడేమంటావు?
భార్యాభర్తలు. అబ్బా,
ఆలు మగలు.
మీరే కదండి భార్యాభర్తలు అన్నారు.
ఆలు మగలన్నా భార్యాభర్తలన్నా ఒక్కటే.
అబ్బా, భార్యాభర్తలన్నా ఆలు మగలన్నా ఒకటేనా? అయమయంగా ఉంది. అయ్య బాబాయ్,
తెలుగు భాష తెలియని కుంక.
నరసింహ, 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 నరసింహ!
ఏంటమ్మా?
ఆ కృష్ణ శ్రీరామచంద్రుడు అన్నావు కదా, అతనికి ఇద్దరు పెళ్ళాలంట. నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఛే! ఇలా ఆడదానిలో ఏడిస్తే నేను ఊరుకుంటాననుకున్నావా? ఏమండి నరసింహ, నువ్వు కూడా నన్ను మోసం చేస్తే ఎలా? ఇంతకీ ఆ సుజాత ఎవరు?
కృష్ణ భార్యమ్మ.
అంటే?
అంటే ఇద్దరు పిల్లలు ముద్దులు కృష్ణుడు అనమాట.
మోసం, దగా. ఇదిగో నువ్వు ఆ కృష్ణతో పాటు ఇల్లు ఖాళీ చేసి బయటకు వెళ్ళిపో.
ఏమండి, ఈ సామాన్ బయట పడిమంటారేంటి?
అంత పని చేయకండమ్మా. సుజాత గురించి నాకు తెలిసిన నిజాన్ని చెప్తే మీరు బాధపడతారు, వీడు బాధపడతారు.
నాన్నటి బాధపడినా?
అంత బాధపడాల్సిన విషయం ఏమిటో?
అదొక విషాద గాథమ్మా. అందరూ ఆడపిల్లల్లా సుజాత కృష్ణలు కూడా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ పాలు నీళ్ళలా, కప్పు సాసర్లా కలిసిమెలిసి తిరిగేవారు. పుష్పాలు వికసించాయి, మేఘాలు వెళ్ళిపోయాయి, వర్షాలు పడుతున్నాయి గాని బావులు నిండటం లేదు. వర్షాలు పడుతున్నాయి గాని పంటలు పండటం లేదు. వర్షాలు పడుతున్నాయి గాని
ఇదిగా ఈ సుత్తంత మాకెందుకు, అసలు విషయం ఏంటో చెప్పు.
ఎండాకాలం వస్తే మామిడికాయలు తినాలని, వర్షాకాలం వస్తే చింతకాయలు తినాలని తుల్లి తుల్లి పడేది.
తుల్లి తుల్లి పడ్డం ఎందుకు, కొనుక్కు తినొచ్చు కదా, ఊర్లో దొరకవేటే.
దొరక్క కాదు, కడుపు పండక.
అంటే పిల్లలు పుట్టలేదన్నమాట.
అవునమ్మా, పిల్లల కోసం ఎన్నో నోములు నోచింది. ఆఖరి గుళ్ళ చుట్టూ పొర్లు దండాలు కూడా పెట్టింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి డాక్టర్ సమరాన్ని కలిసింది.
ఏంటిదే మంచి పని చేసింది.
ఆయన అన్ని టెస్టులు చేసి ఒక నిజాన్ని చెప్పారు.
ఏంటిదే?
సుజాతకు పిల్లలు పుట్టరని. వైర్లు తెగిపోయాయి, బల్బులు కాలిపోయాయి, ట్రాన్స్ఫార్మర్స్ బద్దలయ్యాయి.
మధ్యలో ఈ భాగవతం ఏంటి?
ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చిన సుజాత కృష్ణ వద్దు వద్దు అంటున్నా రజితను ఇచ్చి పెళ్లి చేసింది.
ఏంటిదే?
ఎందుకో తెలుసా? వాళ్ళిద్దరికి ఒక బిడ్డ పుడితే చూసి తరించాలని. అందుకే ఇక్కడికి వచ్చింది.
తలకేటేటో అనేసిన నేట అనుకోక.
నేనేమి అనుకోనులే.
అయ్యో,
ఈ చేప తింటే మీ ఆయన సందకాడ చాపెక్కాల్సిందేనమ్మా.
నిజంగానా?
నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది. నీసు మీద ఒట్టమ్మా, ఈ రాత్రి పులుసు చేసి పెట్టు, నీ ఒళ్ళంతా పచ్చి పులుసు అయిపోద్ది.
ఏమండి, ఈ చేపల పులుసు తిన్నారు కదా, మీకేమనిపిస్తుంది?
అద్భుతంగా ఉంది.
అంతేనా? ఇంకేం అనిపించట్లేదా?
ఇంకా అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి దిండు తెస్తే చెప్పను.
అమ్మయ్యా, ఇన్నాళ్ళు దారిలోకి వచ్చారు, తెస్తానండి. చిచి, సుఖ పెట్టరా మొగుడా అంటే గురక పెడుతున్నాడు. నీకంటే పక్కంటి కృష్ణనయ్యం ఇద్దరిని మెయింటైన్ చేస్తున్నాడు. చి, నిద్రమోహం నిద్రమోహం.